హాయ్ ఫ్రెండ్స్, తల్లి ప్రేమ గురించి తెలిపే ఒక చిన్న పక్షి కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకరోజు అధికంగా వర్షం పడడం మొదలయ్యింది. ఒక చెట్టు పైన ఒక చిన్న పక్షి తన తల్లి ఉండేది. ఆ వర్షం కారణంగా ఆ చిన్న పక్షి పైన వర్షం పడిపోతుండడంతో తన తల్లి తల్లడిల్లిపోయింది. తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వేరే చోటు నుంచి కట్టెలను తెచ్చి తన బిడ్డకు రక్షణగా పైన కప్పింది. ఆ వర్షంలో చలికి వణుకుతూ ఎంత రాళ్ళు పడినా సరే తన బిడ్డను రక్షించుకోవడం కోసం ఆ రోజు రాత్రి మొత్తం అలాగే వర్షంలో తడిచింది. తెల్లవారుజామున అవ్వగానే వర్షం తగ్గింది. తన తల్లి తన బిడ్డను రక్షించుకుంది అని చాలా సంతోషపడింది. తన బిడ్డ తన తల్లి యొక్క ప్రేమను చూసి చాలా సంతోషించింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, తల్లి ప్రేమ నిస్వార్థమైనది, ఎల్లప్పుడూ తన పిల్లల శ్రేయస్సును కోరుకుంటుంది. తల్లి తన పిల్లలను రక్షించడానికి మరియు సంరక్షించడానికి చాలా కష్టపడుతుంది. మీ తల్లి కూడా మీకోసం చాలా కష్టపడుతుంది. కావున ఈ మదర్స్ డే సందర్భంగా మీ అమ్మకు ఏదైనా చిన్న కానుకని ఇచ్చి సంతోషంగా చూసుకోండి. కేవలం ఈ మదర్స్ డే సందర్భంగా కాకుండా మీకు జన్మనిచ్చిన మీ అమ్మా నాన్నల్ని ఎప్పుడు సంతోషంగా చూసుకోండి. మీరు మీ అమ్మకి ఏం కానుకనిస్తున్నారు ఈ మదర్స్ డే రోజు అనేది కామెంట్ చేయండి. ఎంతో ప్రేమను పంచే అమ్మలందరికీ హ్యాపీ మదర్స్ డే.